హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు ఉదయం నుంచి నేను మధ్యాహ్నం వరకు ఏమేమి వంట చేశాను, ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం లంచ్ వరకు నేను ఏం ప్రిపేర్ చేశానో మనం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే నేను లేచిన వెంటనే నేను గ్రీన్ టీ అయితే పెట్టానండి. ఇక్కడ లెమన్ అయితే స్క్వీజ్ చేస్తానండి నిమ్మకాయని. మా హస్బెండ్ నేను గ్రీన్ టీ తాగేస్తామండి ఈరోజు అయితే. వీక్లీ 3 టైమ్స్ తాగుతామండి గ్రీన్ టీ అయితే. నార్మల్ డేస్లో అయితే మామూలు టీ తాగుతామండి. గ్రీన్ టీ వేస్తున్నానండి ఇక్కడ. నిమ్మకాయ పిండుకుని గ్రీన్ టీ తాగితే చేదనిపించదండి. ఇంకా బాడీకి సి విటమిన్ కూడా చాలా అవసరం కదండి. అందుకని ఇంకా సి విటమిన్ వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అందుకని నిమ్మకాయ కలుపుకుని తాగితే చాలా తాగాలనిపిస్తుందండి, చేదనిపించదు. గ్రీన్ టీ అయితే నేను మా హస్బెండ్కి పట్టుకెళ్తున్నానండి. ఇంకిద్దరం కలిసి తాగేసామండి. తాగేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కింద నేనైతే ఉప్మా వేసానండి, తెల్లనొక ఉప్మా. సింపుల్గానే వేసానండి. నేను ఏం వెజిటేబుల్స్ అవి ఏమి వేయలేదు. తాలింపు వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఒక గ్లాసు ఉప్మా రవ్వ అయితే వేసేసానండి. కొంచెం జారుగానే ఉంది ఉప్మా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుని నేను ఇంకా వంట ప్రిపేర్ చేశానండి. నేనైతే ఈరోజు ఏమేమి వంట ప్రిపేర్ చేశానో మనం ఈ వీడియోలో చూద్దామండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గోంగూర పచ్చడి ఇంకా పప్పు, ఇగురు పప్పు కింద చేశానండి. అదైతే చాలా ఇష్టం అండి మా హస్బెండ్కి అయితే. అందుకని ఇగురు పప్పు కింద చేసి గోంగూర పచ్చడి చేశానండి. ఇదేనండి మా లంచ్ రొటీన్ ఈరోజు. ముందుగా పప్పును కడుక్కుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుని వాటర్ వేసి నానబెట్టుకోవాలండి ఒక గంట సేపు. నానబెట్టిన తర్వాత పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడైతే గోంగూర చూపిస్తున్నానండి మీకు. గోంగూరలో కావాల్సిన, గోంగూర పచ్చడిలో కావాల్సిన పదార్థాలు అయితే అవండి.
గోంగూరను శుభ్రంగా కడుక్కుని, ఇసుక లేకుండా, ఇసుక ఉంటుందండి మధ్య మధ్యలో, అందుకని శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడైతే నేను పప్పుని గ్యాస్ స్టవ్ మీద ఆన్ చేసి పెట్టేశానండి. పొంగొచ్చింది పప్పు అయితే. అలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇంకా ఇందులో ఏమీ వేయవసరం లేదండి. నేనైతే ఇక్కడ గోంగూర పచ్చడికి ఎలా తయారు చేయాలో ప్రిపేర్ చేస్తున్నానండి, చూడండి. ముందుగా ఆయిల్ వేసుకుని, ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ధనియాలు కొన్ని, కొన్ని జీలకర్ర, ఒక 10-12 ఎండుమిర్చి వేసుకుని వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. లేదంటే మాడిపోయి లోపల వేగకుండా ఉంటాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవి తీసుకుని బాగా వేగినాయో లేదో చూసి తెలుస్తుందండి, కలర్ చేంజ్ అయిపోద్ది. అవి తీసుకుని గిన్నెలోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను అయితే ఆయిల్ ఉంటుంది కదండి, ఎండుమిర్చి ధనియాలు వేపిన ఆయిల్లో వేసుకుని గోంగూరను వేయించుకోవాలండి. నేనైతే గోంగూర, లేత గోంగూర అండి ఇది. ఒక్కొక్క కట్ట 20 రూపాయలు అని చెప్పారండి. మీ ఊర్లో గోంగూర కట్ట ఎంత ఉందో కామెంట్ చేయండి. ఇలా నేనైతే ఒక పక్కన ఆ గోంగూర వేపుతూ ఇంకో పక్కన అయితే నేను పప్పుని పొయ్యి మీద పెట్టి ఉడికిపోయిందండి ఇది. అలా కొంచెం వాటర్ ఉండగానే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసుకుని, తగినంత కారం వేసుకుని ఆ వాటర్ అంతా ఎగిరి పప్పు ఉడికేంత వరకు ఉంచుకోవాలండి. మధ్య మధ్యలో మనం గోంగూరను కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ అంతా బాగా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడైతే పప్పు అయిపోయిందండి. నాకైతే తాలింపు పెడుతున్నానండి. నాకు కూడా ఈ పప్పు అంటే చాలా ఇష్టం అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఏమి వేయకుండా ఉన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడైతే తాలింపు పెడుతున్నానండి నేను. మామూలుగా ఇంట్లో అందరూ పెట్టుకునేలాగానండి. కొన్ని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా వేయించుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి పప్పు అయితే. తాలింపులోనే ఉంటుందండి రుచి అంతా కూడా. మంచిగా తాలింపు పెట్టుకుని మొత్తం ఈవెన్గా కలుపుకోవాలండి మొత్తం తాలింపు మొత్తం.
అయిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టేసిన తర్వాత ఇక్కడైతే నాకు అన్నం పొంగొచ్చిందండి పక్కన. అది ఉడికిందో లేదో అని చూస్తున్నానండి నేనైతే. ఇక్కడైతే ముందుగా మనం వేపు పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని కొంచెం ఉప్పు వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత మనం వేయించుకున్న గోంగూరను కూడా తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని రెండు కలిపి ఫైన్గా, అంటే మామూలుగా మరీ అంత మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే తర్వాత తాలింపు పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి రెడీ అవుతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్.